హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి వెలగపూడి సచివాలయం నుంచి మొత్తం 33 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అది అలాగే విజయవాడ నుంచి 34 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ నిర్మించింది. అది మన హైవే ఆనుకొని పరిటాల గ్రామంలో నిర్మిస్తున్న మంచి ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్లో సిమెంట్ రోడ్స్ ఉంటున్నాయి, అలాగే ఈవెనింగ్ ప్లాంటేషన్ ఉంటుంది, ఫుట్పాత్ ఉంటుంది, ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ కూడా ఈ ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చి రెండు భాగాలుగా విభజించారండి. మొదటి ఏ బ్లాక్ అండి, ఇది హైవే ఆనుకుని ఉంటుంది. అలాగే బి బ్లాక్ వచ్చేసరికి హౌసింగ్ బ్లాక్ అండి. ఇది హైవే నుంచి జస్ట్ ఒక 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రెండు కనెక్టివిటీ ఒకటే రోడ్డు ఉంటుందండి. అలాగే ఈ ప్రాజెక్ట్లో ప్రపోజ్డ్ హౌసింగ్ ప్లాన్ కూడా ఇవ్వటం జరిగింది. మీకు ఇల్లు కావాలన్నా కూడా ఈ ప్రాజెక్ట్లో కట్టించి ఇవ్వటం జరుగుతుందండి. ఎందుకంటే ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ కాబట్టి. అలాగే ఈ ప్రాజెక్ట్కి entrance main gate with arch ఉంటుంది. 24/7 సెక్యూరిటీ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రాజెక్ట్ వచ్చి రోడ్లు 40 ఫీట్ సిమెంట్ రోడ్ ఇస్తున్నారు. అలాగే డ్రైనేజీ సిస్టమ్ వచ్చేసరికి అండర్ గ్రౌండ్ ఉంటుంది. ప్రాజెక్ట్ చుట్టూతో 6 ఫీట్ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే రోడ్డుకి ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది హైవేకి ఆనుకుని ఉండడం వల్ల మంచి అప్రిషియేషన్ కూడా రాబోతుందండి. మరెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. 0992369.